American president Trump గారు ఈయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్టాక్ మార్కెట్ 7 లక్షల కోట్లు కోల్పోయింది అని. దీనివల్ల ఏమైనా స్టాక్ మార్కెట్ మీద ప్రభావం ఏమైనా పడుతుందంటారా?
ఇది ఇండియన్ స్టాక్ మార్కెట్ అమ్మ. మనం కోల్పోయిందంతా Indian stock market, American stock market కాదు.
ఓకే.
అమెరికన్ స్టాక్ మార్కెట్ బాగానే రేజ్ అయింది.
హ్మ్.
సో అమెరికాలో ఇప్పుడు ఉన్నది ఏంటంటే Trump is a shrewd business man, Elon Musk is a shrewd business man, తర్వాత Vivek Ramaswamy also very big business man.
okay. హ్మ్.
వీళ్ళు ముగ్గురు కూడా అమెరికన్ ఎకానమీని పెంచాలని కోరుకుంటారు తప్ప ఎకానమీని తగ్గించాలనుకోరు.
ఓకే.
ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తారు, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎక్కువ క్రియేట్ చేస్తారు, ఆ కంట్రీ గ్రోత్ ఎకానమీ. ఇప్పుడు America runs on business, so business తగ్గించాలనుకున్నారు. కాకపోతే ఈ వైటల్గా అమెరికన్ బిజినెస్ ఇంపాక్ట్స్ ఏమన్నా వేరే ఫారిన్ కంట్రీస్లో పడుతుంది అన్న ఉద్దేశంతో ఇండియాది స్టాక్ మార్కెట్ పడింది, అది అందరికీ తెలుసు. సో దాంతో చాలా డబ్బు లూజ్ అయ్యారు చాలా స్టాక్ మార్కెట్లో.
హ్మ్.
సో ఇటువంటి సిచ్యువేషన్లో అమెరికన్ ఎకానమీ వాళ్ళు ప్రైమరీగా చూస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను అమెరికన్ ప్రెసిడెంట్గా నేను ఏం ఆలోచిస్తాను, నా కంట్రీ గ్రో కావాలనుకుంటా కానీ ఫారిన్ కంట్రీస్ గురించి ఆలోచించాను కదా.
హ్మ్.
So my interest is my America great again type ఆ థాట్ ప్రాసెస్లో వాళ్ళు ఉంటారు.
okay.
So అంతే తప్ప వేరే ఏం లేదు.
okay.
సో తప్పకుండా ఏ ఎకానమీ అయినా మీకు తెలుసు సైక్లిక్ ప్రాసెస్లో పడుతుంది, మళ్ళీ లేస్తుంది, మళ్ళీ పడుతుంది, లేస్తుంది.
హ్మ్. అవును.
సో వాళ్ళు ఎప్పుడు ఎగ్జిట్ అవుతారనేది మ్యాటర్. స్టాక్ మార్కెట్లో కూడా చూస్తే మనం డబ్బు పెడతాము, ఎక్కడికి వెళ్ళిపోతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ వెళ్తుంది.
ఓకే. అవునవును.
మనం మార్కెట్లోకి వెళ్ళి బయటకు ఎప్పుడు వస్తాం అన్నది మా ఎగ్జిట్ పాలసీలో ఎప్పుడు బయటకు ఉంటాం అనేది ఆలోచన.
ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏం లేదు. సో ఇది కరెక్షనల్. ఇప్పుడు ఎట్లయినా గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు, ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ అయినప్పుడు తప్పకుండా ఇది జరుగుతుంటాయి.
హ్మ్. ఓకే. యూఎస్ ఇమిగ్రేషన్‌లో ముఖ్యంగా ఇండియన్స్ వాళ్ళకి ఏ ఏ టైప్ ఆఫ్ వీసాస్ ఉంటాయో దాని గురించి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఓకే, సో టిపికల్గా అమెరికన్ ఇమిగ్రేషన్ లాలో ఇమిగ్రేషన్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి నాన్ ఇమిగ్రెంట్ వీసాస్ అంటారు, ఇమిగ్రెంట్ వీసాస్ అంటారు.
హ్మ్. ఓకే.
నాన్ ఇమిగ్రెంట్ వీసాస్లో మన వాళ్ళు ఎక్కువ మంది రావడానికి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అక్కడికి వచ్చాక దాన్ని ఇమిగ్రేషన్ ప్రాసెస్లోకి వెళ్తారు.
ఓకే.
టిపికల్గా alphabetical letter A to Z, జెడ్ను G అంటారు అమెరికాలో. సో ఆ లెటర్లో ప్రతి లెటర్కి ఒక వీసా టైప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
మేజర్గా మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఏంటంటే F1 visa వాళ్ళు, తర్వాత B1 నుంచి వస్తుంటారు బిజినెస్, తర్వాత ప్లెజర్ విజిటర్ వీసా మీద వస్తుంటారు కదా మన పేరెంట్స్, ఇన్లాస్ ఇక్కడ నుంచి చాలామంది వస్తుంటారు చూడండి, కంపెనీకి టూరిజంకి వస్తుంటారు, అది B1 B2 అంటారు.
F1. ఓకే. హ్మ్. అవును. అవును. ఓకే.
అదేవిధంగా రిలీజియస్ వీసా అంటే మన వాళ్ళు పూజారులు అమెరికాకు వస్తుంటారు, టెంపుల్లలో పెర్ఫామ్ చేయడానికి వస్తుంటారు, దాన్ని రిలీజియస్ R1 visa అంటారు.
హ్మ్. హ్మ్.
సో దానికి డిపెండెన్స్ ఉంటుంది.
ఓకే.
అలాగనే F1 వీసాకి కూడా F2 dependent ఉంటుంది.
హ్మ్.
H1B visa skilled labour visa, దానికి డిపెండెంట్ H4 visa అంటారు. తర్వాత O1 O2 అంటారు, ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ వీసాస్ అంటారు, I visa అంటారు, మీడియా వీసాస్ ఉంటాయి. అంటే నేను అనేది ఎవ్రీ ఆల్ఫాబెటికల్ లెటర్ ఒక వీసా టైప్ ఉంటుంది.
ఓకే.
సో తర్వాత ఈ గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో కూడా అంటే H1B వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పర్మనెంట్ రెసిడెన్సీ అంటారు. ఆ పర్మనెంట్ రెసిడెన్సీలో కూడా మనకి ఎలా ఉంటుందంటే EB1, EB2, EB3 అంటారు.
హ్మ్.
Extraordinary business advantage type EB1 category, EB2 category, EB3 skilled labour category ఇవన్నీ ఉంటుంది.
okay.
అందులో కూడా మన వాళ్ళకి గ్రీన్ కార్డులు ఇస్తుంటారు అన్నట్టు.
ఓకే. హ్మ్.
సో ఆ టైపులలో కూడా ఇప్పుడు చాలామందికి గ్రీన్ కార్డు డిలే కావడానికి కారణం ఏంటంటే మన అప్లికేషన్స్ ఎక్కువ పెండింగ్ ఉన్నాయి ఆ కేటగిరీలో.
ఓకే.
ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇచ్చే పర్ కంట్రీ క్యాపిటల్ ఇది క్యాప్ ఉంటుంది, క్యాప్ ఆఫ్ that వీసాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కొంచెం ఇబ్బందికరమైన పరిణామం కాబట్టి ఇండియన్స్కి డిలే అవుతుంది గ్రీన్ కార్డు రావడానికి కోసం.
ఓకే.
సో ఆ యాంగిల్లో కూడా మనకు కొంచెం ఇబ్బంది ఉంది. సో అది కూడా కరెక్షన్ కావడానికి ఆస్కారం ఉంది. లాస్ట్ టైం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్నే మనకి వీసా 2015 వరకు కరెంట్ చేశారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ దాన్ని తగ్గించి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వెనుకకు రావడానికి ఆస్కారం ఉంది. ట్రంప్ మాత్రం is business friendly, గవర్నమెంట్ను ప్రొవైడ్ చేయడానికి ఇష్టపడుతుండ్రు.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళకు కూడా చాలామంది బిజినెస్ ఓనర్స్ ఉన్నారు. Especially last time the pandemic వచ్చినప్పుడు ఆయన PPP లోన్లు ఇచ్చారు. సో లోన్లు ఇచ్చి చాలామందిని అప్లిఫ్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా.
ఓకే. హ్మ్.
ఏంటంటే కంపెనీస్ గ్రో కావాలనే ఉద్దేశంతో అప్పుడున్న డౌన్ టైంలో పాండమిక్ సిచ్యువేషన్లో ఎకానమీ పడడం వల్ల, ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్ల చాలా ఎంకరేజ్ చేశారు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు.
ఓకే.
అదేవిధంగా పోస్ట్ పాండమిక్ రెసెషన్ వచ్చినప్పుడు కూడా ఈ డెమోక్రటిక్ పార్టీ అంత అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా చేయనందువల్లనే అమెరికన్ జనాలందరూ తప్పకుండా రిపబ్లికన్ పార్టీకి ఓట్లేసి గెలిపించారు.
హ్మ్. ఓకే.
గుడ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ ప్రెసిడెంట్, క్యాపిటల్ హిల్లో వైట్ హౌస్ కానివ్వండి, వైట్ హౌస్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, సెనెట్ కానీ కాంగ్రెస్ మెన్ కానీ కూడా మెజారిటీ ఉంది హౌస్ ఆఫ్ కాంగ్రెస్లో కూడా.
హ్మ్. ఓకే.
సో సెనెట్లో కూడా మన మెజారిటీ రిపబ్లికన్ పార్టీకే ఉంది.
ఆ!
సో దీనివల్ల ఏదైనా డెసిషన్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. పాలసీ మేకింగ్లో కానివ్వండి, తర్వాత కొత్త ఇంటర్నేషనల్ అఫైర్స్ కానివ్వండి, పబ్లిక్ పాలసీ కానివ్వండి, తర్వాత బయలాటరల్ ఇష్యూస్లో కానివ్వండి, ఏదైనా మనం డిస్కషన్ డిబేట్ చేసినా కూడా కన్క్లూడ్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఓకే. అయితే మీరు A to Z వరకు టైప్స్ ఉంటాయి ఈ వీసాలని. ఎందుకు ఇన్ని పెట్టారంటారు?
అంటే ఆ కంట్రీకి ఆ country itself is immigrant country.
ఏ టు హ్మ్. Okay.
America కంటే ఇప్పుడు మనం ట్రంప్ చూస్తే ట్రంప్ తాత ఏదో కంట్రీ నుంచి వచ్చిన అతనే.
హ్మ్.
ఇప్పుడు మనకి ఉషా చిలుకూరి, ఇప్పుడు మనకు వైస్ ప్రెసిడెంట్ వైఫ్ ఉంది కదా, ఆయన వ్యాన్స్ వాళ్ళ వైఫ్ ఉంది కదా, వాళ్ళ పేరెంట్స్ మైగ్రేషన్ వచ్చిన వాళ్ళే.
ఆ! ఓకే.
మన దాకా ఒబామా ఉంటే ఒబామా పేరెంట్స్లో ఒక పేరెంట్ అంటే నేను అనేది టిపికల్గా అమెరికా అనేది ఒక మైగ్రేషన్ కంట్రీ, అంటే ఇమిగ్రేషన్లో వచ్చిన వాళ్ళే ఉండాలి.
హ్మ్. ఓకే.
అది ఏ వేరియస్ కంట్రీస్ నుంచి వస్తారు. సో వేరియస్ కంట్రీస్ నుంచి ఆ కంట్రీకి ఏది నీడ్స్ ఉన్నదాన్ని బట్టి స్టూడెంట్స్ ఒక రకంగా వస్తారు, స్కిల్ లేబర్ ఒక రకంగా వస్తారు, డాక్టర్స్ వస్తారు, తర్వాత ఆర్టిస్టులు వస్తారు, సింగర్స్ వస్తారు, కేక్ మేకర్స్ వస్తారు, చెఫ్లు వస్తారు, స్పోర్ట్స్ అథ్లెట్స్ వస్తారు, పూజారులు అంటే చర్చిల్లో కానీ ఇది రిలీజియస్ యాక్టివిటీ చేయడానికి వస్తారు, ఎక్స్టర్నల్ ఎబిలిటీ మీద వస్తుంటారు, సినిమా యాక్టర్స్ వాళ్ళు వచ్చి పెర్ఫార్మెన్స్ వీసాలు వస్తారు, P3 అంటారు దానికి, పెర్ఫార్మెన్స్ వీసాలు వస్తారు.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆ!
అంటే ఈ టిపికల్గా ఇప్పుడు మీడియా వస్తుంది అక్కడికి, ఆ కంట్రీకి, దానికి I visa అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా వస్తారు.
ఓకే.
అంటే నేను టిపికల్గా ఏంటంటే కంట్రీ లోపలికి ప్రతి ఒక్కరు రావాలి, వెరీ స్కిల్డ్ పీపుల్.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళందరూ రావాలంటే అన్ని H1B పెట్టలేరు కదా.
ఓకే.
సో అట్లా తర్వాత ఫార్మింగ్ లేబర్ ఉంటుంది, సీజనల్ వర్కర్స్ అంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే కరేబియన్ నుంచి కానీ లేకపోతే సౌత్ అమెరికా నుంచి కానీ చాలామంది అమెరికాలో వచ్చి కాలిఫోర్నియా కానీ అరిజోనా కానీ టెక్సాస్ కానీ అక్కడ మెజారిటీ కంట్రీస్ అంటే అయోవాలో కానివ్వండి, ఎక్కడైతే మోర్ ఫార్మింగ్ బేస్ ఉందో అక్కడికి వాళ్ళంతా సీజనల్గా వచ్చి పనిచేస్తుంటారు.
ఓకే. ఆ సీజన్ ఉన్నంత కాలం ఎళ్లి చేసి మళ్ళీ రిటర్న్.
మళ్ళీ వెనకకి వెళ్తారు అన్నట్టు.
ఓకే. ఓకే.
ఆ సీజన్ అది ఎన్ని 6 months seasons ఉంటాయి కదా పంట అది, అప్పుడు తీసుకొని మళ్ళీ వాళ్ళు వెనకకి వెళ్తారు.
అర్థమైంది. హ్మ్. హ్మ్.
అట్లా కూడా వీసాస్ ఉంటాయి.
ఓకే.
సో టిపికల్గా ఏంటంటే ఆ కంట్రీ గ్రోత్కి, ఎకనామిక్కి, ఏదైతే ఆపర్చునిటీస్ ఎదుగుదలకు ఉపయోగం ఉన్నాయో ప్రతి ఏరియాలో ప్రతి సెక్టర్లో ఒక వీసా టైప్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో దాన్ని పెట్టుకొని దాన్ని వెల్కమింగ్ చెప్తారు.
ఈ రూల్ అమెరికాలో తప్ప వేరే ఏ దేశాలకి లేదు కదండీ.
అంటే ఇది ఇమిగ్రెంట్ కంట్రీ కదా, ఒకప్పుడు ఈ దేశంలో జనాలే లేరు కదా, మీకు తెలుసు కొలంబస్ కనుక్కున్నాడని చెప్పారు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ చరిత్ర అప్పటి నుంచి ఇప్పటి వరకే కదా, ఇప్పుడు మనలాగా వేలేళ్ళ చరిత్ర ఉన్న కంట్రీ కాదు కదా అది.
హ్మ్.
సంబడి ఎక్స్ప్లోర్డ్ that land, అంతకుముందు దాంట్లో ఎవరున్నారో కూడా తెలియదు కదా.
హ్మ్.
సో కొలంబస్ వెళ్ళి కనుక్కుని కంట్రీ కాబట్టి దాని తర్వాత ఇప్పుడు చాలామంది ముందుకొచ్చి చేస్తున్నారు.
Okay. Okay sir. Thank you.
Thank you very much అమ్మా.